Ingka berra bomano. Ingka berra bomano. Ingka sinna bomano.
Hi friends, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఓకే, మనం వేటల పండుగలో అయితే లాస్ట్ పార్ట్కి అయితే వచ్చేసాం. ఈ పార్ట్కి వచ్చేసి చా మరి అడవిలో ఏమేమి దొరుకుతాయో చూడాలి కదా. ఏమేమి దొరికినాయి అంటే ఒక అడవి పంది, ఒక అడవి గొర్రె దొరికింది అనమాట. ఇది చాలా ఇష్టంగా తింటారు తెలుసు కదా. మరి ఇంటికి తెచ్చుకున్నదికైతే చీకటి అయిపోద్ది చాలా వరకు. నేను వీడియో కవర్ చేశాను, చాలా వరకు చీకటి అయిపోయింది. మరి వీడియో తీయటం కొంచెం కష్టమైంది. అయినా కొంచెం చీకటిలో కష్టపడి ఎంతో కొంత పెట్టాను, తీసాను, మనకు అప్లోడ్ చేస్తాను. అలాగే వచ్చేసి ఇప్పుడు అడవి జంతువు దొరికింది కదా, రెండు దొరికినాయి కదా. వీటిలో ఏం చేస్తారంటే ఒక పల్లకి కట్టి ఇంటింటికి తిప్పుతారనమాట. ఇంటింటికి ఊరేగించి తీసుకెళ్తూ ఒక తల్లి అమ్మవారు ఉంటారు, అమ్మవారి దగ్గర అయితే మూడు సార్లు తిప్పుతారనమాట. అంతేకాకుండా వీళ్ళు తిప్పేటప్పుడు పాటలు పాడుకుంటూ, మన సాంప్రదాయ పాటలు పాడుకుంటూ వెళ్ళి ఊరేగిస్తారనమాట. ఎలాగంటే ఇప్పుడు అడవి పంది అనుకో, కొండ దగ్గర దొరికిందనుకో, తాత ముత్తాల నుంచి ఆ కొండలకు పేర్లు ఉన్నాయి. ఇప్పుడు ఎర్రమట్ట అని, పేను మెట్ట అని తాత ముత్తాతల నుంచి ఉన్నాయి. ఒక అది ఏ మెట్ట దగ్గర దొరికిందో ఆ మెట్ట పేరు చెప్పుకుంటూ ఊరంతా తిరిగి చెప్పు ఊరంతా తిరుక్కుంటూ ఈ పేను ఎర్రమెట్ట దగ్గర దొరికింది కిలో కిలో అనుకుంటా చెప్పుకుంటా వెళ్తా చెప్పుకుంటా ఊ ఊరేగిస్తారనమాట. అది దొరికింది దాన్ని పలకి పలకలా కట్టి కర్రలతో. ఓకే, మరి వీడియో అయితే కొంచెం చీకటి చీకటిగా ఉంది, మరి కొంచెం కష్టమైన తీసాను. అంతేకాకుండా జంతువులు యూట్యూబ్ గైడ్లైన్స్ ప్రకారం అయితే జంతువులను చూపించకూడదు, వాటిని హింసించి కట్టి ఇలాంటివి ఎట్టకూడదు. నేను ఎంతో కొంత మొత్తం కట్ చేసి కొంచెం నాకు అయినంతలో పెట్టాను. చూడండి, మే చూసి మరి subscribe, like and share. Bye bye. This is RAINY RAJ YT. Bye bye.
అది వేట అన్నమాట. ఊరేగిస్తారనమాట, ఊరేగించుకుంటూ తీసుకెళ్తారు.
ఇప్పుడైతే అమ్మవారి దగ్గర తీసుకెళ్తారనమాట. అమ్మవారి దగ్గర వీళ్ళు ఎక్కడైతే పూజలు చేశారో, భూమి పండుగ చేశారో అక్కడైతే ఈ దొరికిన దాని జీవాన్ని అయితే తీసుకెళ్తారు. ఇదనమాట. ఎలా దొరికిందో చెప్పుకుంటూ కిలోర్ కిల్ అంటారు అనమాట.
ఎర్రగొండిచ్చింది, ఎర్ర రాజిచ్చింది. బొమ్మన దొండకాయన బొమ్మన బుర్కాయన బొమ్మన జంగ బుర్కాయన బొమ్మన
ఎక్కడ బొమ్మలు అయ్యాము.
బొమ్మన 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 ఇంకా బెర్ర బొమ్మన ఇంకా బెర్ర బొమ్మన ఇంకా చిన్న బొమ్మన.
ఆ దేవత అనమాట. ఆ చెట్టు ఇక్కడ పూజలు చేస్తారు. లేడీస్ని అయితే పేడలతో కూడా.
ఎరుపు తీసావు, ఎరుపు తీసావు, ఎరుపు తీసావు, ఎరుపు ఎరుపు తీసావు, ఎరుపు తీసావు.
ఎరుపు అంటే చెప్పులు అని అర్థం. వేటకి వెళ్ళేటప్పుడు అబ్బాయిలను కొడతారు. అలాగే మనం ఒకవేళ వేట తెచ్చామనుకో అమ్మాయిలను కొడతారు అనమాట పేడతో. వెళ్ళేటప్పుడు మా మమ్మల్ని కొడతారు, వచ్చేటప్పుడు వాళ్ళు ఒకవేళ వేట దొరికితే వాళ్ళని కొట్టాలన్నమాట.
యూట్యూబ్ గైడ్లైన్స్ ప్రకారం పెట్టకూడదు. వీడియో చూస్తున్న అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే మరికొన్ని వీడియోల కోసం మా ఛానల్ని ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye friends.